Rajyalakshmi fire works.
అమ్మా కూర్చోమ్మా, ఆ సీట్లు కూర్చోమ్మా.
నేను పని మనిషిని, డబ్బిచ్చి కొనుక్కున్నావు. యజమాని ముందు కూర్చోకూడదు.
అమ్మా అమ్మ వేళ కొళని కూడా మాట అనకండి అమ్మా. అది బతుకున్నంతకాలం నా గుండెలో గుచ్చుతూనే ఉంటుంది.
రాము, నిన్ను వేధించడానికి నేను చెప్పలేదు, నిన్ను మెచ్చుకోవాలని అలా అన్నాను. నీకు హక్కు లేదని చెప్పి నిన్ను ఇంట్లోంచి బయటకెంటాను. కానీ నువ్వు హక్కు ఏర్పరిచావు, నన్ను కావాలనే కొని తెచ్చావు. ఆ బుద్ధి లేని బిడ్డలకు అమ్మగా ఉండే కంటే ఈ ఉత్తమమైన బిడ్డకు నేను పని మనిషిగా ఉండడం నాకెంతో సంతోషం బాబు.
ఎవరమ్మా పని మనిషి? ఎవరు పని మనిషి? ఈ కంపెనీకి యజమానురాలమ్మా నువ్వు. ఇలా చూడు, పత్రాలను నీ పేరున ఉన్నాయి. దీనికి నువ్వు ఒట్టి ఏజెంట్ కావమ్మా, పరిపూర్ణమైన యజమానివి. ఏ దారిని పోయే విధం ఏ మాట అనలేడు. ఇది ఎవరి తాతల ఆస్తి కాదు, అడ్డమైన వాళ్ళు వచ్చి వాట అడగడానికి. నేను సంపాదించిందమ్మా, నువ్వు పెంచావే ఈ కుక్క సంపాదించిందమ్మా.
రాము, ఇంతకాలం నేను నిన్ను పెంచాను, ఇక మీదట నువ్వు నన్ను పెంచుతావు.
సరే నువ్వు అలాగే అనుకో, కానీ ఈ అదృష్టం ఎందరి పిల్లలు కలుగుతుంది, దాన్ని నేను వదులుకుంటానా? రా రామా, కూర్చో కూర్చో. ఆహా, ఇప్పుడే నా మనసుకు తృప్తి. నువ్వు ఈ సీట్లోకి వచ్చి కూర్చోగానే ఈ రూమ్కే ఒక కొత్త శోభ వచ్చిందమ్మా.
చిపోరా. సీత ఎక్కడా? సీత ఎక్కడా?